మొన్న రా కదలిరా మీటింగ్లో కూడా చంద్రబాబు నాయుడు కూడా లక్ష మంది పైన మంది కూడా నేను ఈసారి పంట కాలువలు తవ్విస్తా సర్వరాయ సాగర్ నుంచి జిఎన్ఎస్ఎస్ కాలువ చేపించేది. ఆ ఒక్కటి ఆ రెండు పంట కాలువలు తవ్విస్తే మా ఆరు మండలాలు సస్యశ్యామలు అవుతాయి. మా మెయిన్ ఎయిమ్ సర్వరాయ సాగర్ నుంచి పంట కాలువలు తవ్వాలి, జిఎన్ఎస్ఎస్ కాలువ నుంచి పంట కాలువలు తవ్వాలి. ఈ తవ్వితే ఆరు మండలాలకు కూడా నీరు అందుతుంది. ఆరు మండలాలతో పాటు కడపకు కూడా తాగునీరు వస్తుంది, కడప టౌన్కు కూడా తాగునీరు వస్తుంది without much expenses, on gravity. ఖర్చు తక్కువతో గుర్రంగుంపు తాండా నుంచి నీళ్లు కడపకు తాగునీరు అందిస్తాం. జిఎన్ఎస్ఎస్ కాలువ నుంచి సాగునీటి కాలువలు, పిల్ల కాలువలు తవ్వించి, పంట కాలువలు తవ్వించి పెండ్లిమర్రి, వల్లూరు, చెన్నూరు, చింతకొమ్మదిన్నె అక్కడి నుంచి కమలాపురము, వీరపునాయనపల్లి, సర్వరాయసాగర్ నుంచి పిల్ల కాలువలు తవ్వించేసి ఈ ఆరు మండలాలకు కూడా చెన్నూరులో ఆల్రెడీ కేసీ కెనాల్ ఉంది. కేసీ కెనాల్లో ఉండి కూడా పంటలు పెట్టుకోలేని పరిస్థితి ఉన్న దౌర్భాగ్యం ఈరోజు. అవన్నీ కూడా సరిదిద్ది కరెక్ట్ చేయించే బాధ్యత మాది. నేను కూడా వచ్చే రోజు కూడా నాన్న చెప్పాడు, ఇవి మన ఎజెండా, నువ్వు ముందుకు పోయినప్పుడు ఇవన్నీ తీసుకెళ్లాలని ఒకటి రెండుసార్లు స్పెషల్ చేశాడు. మనం అందరికీ ప్రతి రైతుకు, అంటే ఆయన రైతు, ప్రతిరోజు పొలం లేకపోయే రైతు, లీడరో పొద్దున పూట పొలం చూసుకొని ఆయన బయటికి పోతాడు, చూశాడు.
అవును నాన్న చూసా, చాలా వాళ్ళు చూసాను నాన్న పొద్దున్నే.
కాబట్టి ప్రతి రైతు బాధ తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరికి నీరు అందించినామంటే మన పేరు జీవితకాలం గుర్తుంటుంది. అది చాలు మనకు, ఇక వేరేది అవసరం లేదు. మన పేరు ఉండిపోవాలా శాశ్వతంగా. ఆ రోజు నరసింహారెడ్డి కాలంలో ఇవన్నీ పనులు చేయించాడు అనే పేరు మనకుంటే చాలు, అది నువ్వు ముందుకు తీసుకుపో అన్నాడు. ఖచ్చితంగా అదే ఆశయంతో ముందుకు పోతాను.